Welcome to special debate. నేను మౌనిక. తెలంగాణ రాష్ట్రమంతా మున్సిపల్ ఎన్నికల హీట్ ఉంది. ప్రధాన పార్టీలు, అగ్రనేతలు ఒకరిపై ఒకరు దుమ్మెత్తి పోసుకుంటూ ప్రచారం హోరెత్తిస్తున్నారు. మున్సిపల్ ప్రచారం మూగబోయి 11వ తేదీన ఎన్నికలు జరగనున్నాయి. అంతకంటే ఒకరోజు ముందు అంటే 10వ తేదీన greater Hyderabad municipal corporation GHMC పాలకవర్గం గడువు ముగియనుంది. దీంతో GHMC ఎన్నికలు ఎప్పుడు అనే ఉత్కంఠ నెలకొంది. మెగా GHMCగా ఏర్పాటైన తర్వాత తొలిసారి నిర్వహించనున్న ఎన్నికల కోసం అధికార యంత్రాంగం, ప్రభుత్వం భారీ కసరత్తు జరుగుతోంది. దేశంలోని కాస్మోపాలిటన్ సిటీస్ ను తలదన్నేలా భారీ విస్తీర్ణంలో ఏర్పడ్డ GHMCని చేజెక్కించుకునేందుకు అధికార ప్రతిపక్షాలు వ్యూహాలు పన్నుతున్నాయి. అయితే మెగా హైదరాబాద్ ను పరిపాలనా వికేంద్రీకరణ కోసం మూడు ముక్కలు చేస్తారనే ప్రచారం ఊపందుకుంది. అధికారుల వికేంద్రీకరణ ఉంటుందా, రాజకీయ వికేంద్రీకరణ ఉంటుందా అనే టెన్షన్ నేతలను భయపెడుతోంది. బెంగళూరు తరహాలో గ్రేటర్ హైదరాబాద్ కు మేయర్ ఒక్కరే ఉండి మూడు ప్రధాన విభాగాలుగా హైదరాబాద్, సైబరాబాద్, మల్కాజ్గిరి ఉంటాయనే చర్చ నడుస్తుంది. సిటీకి మేయర్ ఒక్కరే, అలాగే చీఫ్ కమిషనర్ ఒక్కరే ఉండి మూడు విభాగాలకు ముగ్గురు కమిషనర్లను నియమిస్తారనే లీకులు వస్తున్నాయి. ఈ లెక్కన హైదరాబాద్ ను అధికారుల స్థాయిలో మూడు ముక్కలు చేసి ఆదాయ వ్యయాలను పంచుతారనే టాక్ వినిపిస్తోంది. శివారు మున్సిపాలిటీలు గ్రేటర్లో కలిసిన ప్రతిసారి ఆదాయ వ్యయాల పంపకాల్లో తేడాలు వస్తున్నాయని ప్రజలు, పొలిటీషియన్లు విమర్శిస్తున్నారు. ఈసారి అలా కాకుండా అధికారుల స్థాయిని డీసెంట్రలైజ్ చేయడం, అలాగే నిధులు కూడా ఎక్కడి నుంచి వస్తున్నాయో అక్కడే ఖర్చు పెట్టేలా చేయడంపై సర్కార్ ఫోకస్ చేస్తున్నట్లు తెలుస్తుంది. జిల్లాల్లోని కార్పొరేషన్లు, మున్సిపాలిటీల్లో గెలుపోటములు చూశాక అధికార పార్టీ గ్రేటర్ పై ఫోకస్ పెట్టే అవకాశం ఉందని తెలుస్తుంది. అసెంబ్లీ బడ్జెట్ సమావేశాల్లో GHMC ఎన్నికలపై క్లారిటీ వస్తుందని పొలిటికల్ పార్టీలు, ప్రజలు, అనలిస్టులు భావిస్తున్నారు. తెలంగాణ.